మీరు కూడా ఈ జెనరల్ ఆంగ్జైటీ డిసార్డర్, పానిక్ అటాక్స్తో బాధపడుతున్నారా? చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ తీసుకుంటున్నారా? ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ వల్ల జీవితం కష్టమయమైపోతుందా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎందుకంటే ఇప్పుడు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ మీ చేతిలో ఉంది. ఈ రోజుల్లో చాలామంది స్ట్రెస్ అండ్ యాంగ్జైటీతో బాధపడుతున్నారండి. అది వర్క్ ప్రెషర్ అవనండి, పర్సనల్ లైఫ్ అవనండి, హెల్త్ ఇష్యూస్ అవనండి, స్ట్రెస్ ప్రతి చోట ఉంటుంది. ఒక మూవీ చూడడం వల్ల, లేకపోతే జిమ్కి వెళ్ళడం వల్ల, లేకపోతే ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడము, లేకపోతే టెంపరీ మెడికేషన్ తీసుకోవడం దీనికి సొల్యూషన్ కాదండి. అందుకే మీకోసం StressRedux తీసుకొచ్చాం. ఇది సైంటిఫికలీ ప్రూవెన్ సప్లిమెంట్. స్ట్రెస్ని న్యాచురల్గా తగ్గించడానికి, మైండ్ రిలాక్స్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. స్ట్రెస్ రిడక్స్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యాంగ్జైటీని లాంగ్ టర్మ్లో మేనేజ్ చేయడానికి, పానిక్ అటాక్స్ని కూడా తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. ఇదో మత్తు పదార్థము లేకపోతే అడిక్టివ్ మెడికేషన్ కాదు, ఇది కంప్లీట్గా న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్. ఇంకెందుకు వెయిట్ చేయడం? ఇప్పుడే కిందున్న లింక్ని క్లిక్ చేసి స్ట్రెస్ రిడక్స్ని ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసిన వెంటనే మా ఎక్స్పర్ట్స్ మీకు కాల్ చేసి అన్నీ ప్రాపర్గా గైడ్ చేస్తారు. ఇంకా స్ట్రెస్ ఫ్రీ జీవితం మీ చేతిలో.